ఓం నిమి శివాయ శ్రీమాతీ నమ మిత్రులకి శ్రీ అవరాశులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎలా మీతో ఉండి మీ మనోవాచ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు చెల్లెలు మేన్స్లో కామెంట్స్లోనూ గురువుగారు మీరు ఒక వీడియో పెట్టారు సర్వజన వసీకరణం అని మంత్రం చేయమన్నారు మొత్తం అంతా కూడా వసీభూతులు అవుతారని చెప్పారు ఆ మంత్రంలో విశేషమైన శక్తి ఉందని చెప్పారు ఆ మంత్రం గురించి మాకు ఎలా చేయాలో సాధన పరంగా ఎక్స్ప్లెయిన్ చేయండి చాలామంది అడిగారు ఈ మంత్రం చేయటం వల్ల విశ్వం మొత్తం కూడా మీ ఆధన ఉంటుంది సాక్షాత్ శివభగవానుడు కూడా మీ వసీభులు అవుతాడు ఇది శివ మంత్రమే అంతకుముందు వీడియోలో చెప్పాను ఓం శివాయ వసి ఓం శివాయ వసి కళ్ళు మూసుకొని మీరు చూపుని కళ్ళు మూసుకొని ఇక్కడ కేంద్రీకరించు ముఖ్యమైన కేంద్రీకరించి ఈ మంత్రం చేయండి సాక్షాత్ శివభగవానుడు కూడా వశీబుధులై ఉంటాడు ప్రపంచంలో మీకు కావాల్సింది మీరు కోరుకుంది అవుతుంది కానీ ఈ మంత్రాన్ని వేరే చెడపళ్ళు మాత్రం వాడకూడదు అంటే ఈ వేరే వాళ్ళని అంటే మన మామూలుగా చాలామంది వసిభూతులనగానే అనగానే అమ్మాయిల గురించో అబ్బాయిల గురించో ఇలా చేయాలని ప్రయత్నం చేస్తారు చెడుకు మాత్రం వినియోగించకండి చెడుకు మీరు వినియోగించారా మీరు చాలా ఇబ్బంది పడతారు ఎందుకంటే ఈ మంత్రం వందకు వంద పర్సెంట్ ఫలితాన్నిస్తుంది అత్యంత శక్తివంతమైంది ఇప్పుడు కాలం కూడా అంత అనుకూలంగా లేదు కానీ ఈ మంత్రాన్ని కొన్ని శక్తి వల్ల మీరు ఏది చేసినా అది మీకు సాధ్యమవుతుంది ధనాకర్షణ కలుగుతుంది విద్యా ఆకర్షణ కలుగుతుంది ఆకర్షణ కలుగుతుంది సభాకర్షణ కలుగుతుంది రాజకీయ ఆకర్షణ కలుగుతుంది అలాగే కుటుంబ సభ్యులందరూ ప్రేమగా ఉండడం కలుగుతుంది భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగా లేకపోతే చేయటం వల్ల కలుగుతుంది మంత్రాన్ని చేయడానికి జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సింది కళ్ళు మూసుకొని ముక్కు మీద మీరు కేంద్రీకరించాలి ముక్కు మీద కేంద్రీకరించుకొని ఓం శివాయవసి ఓం శివాయవసి ఓం శివాయవసి ఇలా మీరు చేయండి ఖచ్చితంగా వంద గంద పరిసిన ఫలితం ఉంటుంది అత్యంత అద్భుతమైన ప్రభావవంతమైన వశీకరణ మంత్రం ఇది శివుడి యొక్క వసీకరణ మంత్రం శివ భగవానుడు చెప్పిన మంత్రం కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి మంచి ఫలితాన్ని పొందండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది షేర్ చేయండి మీరు ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు కావచ్చు మీ మిత్రులు కావచ్చు ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి ఎందుకంటే ఈ మంత్రాన్ని చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది ఎన్ని రోజులకి అడగవద్దు ఎందుకంటే సాధన అనేది కరెక్ట్గా చేసినట్లయితే సెకండ్లో కూడా ఫలితం వస్తుంది కానీ నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి ఒకే మిత్రులారా ఓం నమ శివ శ్రీమా శ్రీ నమ